విశాఖపట్నం ఇప్పుడు మరో మలుపు తిరగబోతోంది. గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఏకంగా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో భారీ డేటా సెంటర్ను విశాఖలో స్థాపించబోతోంది. ఈ డేటా సెంటర్ ద్వారా విశాఖను ఏఐ ఆధారిత స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యం. ఈ భారీ పెట్టుబడులు విశాఖను భారత్ టెక్ క్యాపిటల్గా మారుస్తాయంటున్నారు నిపుణులు.
ప్రభుత్వం, గూగుల్ కలిసి విశాఖ, అనకాపల్లిలో మొత్తం ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాల్లో మూడు డేటా క్యాంపస్లను నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మొత్తం పెట్టుబడి పది బిలియన్ డాలర్లు, అంటే సుమారు ఎనిమిది వేల ఏడు వందల ముప్పై కోట్లు. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్య పూర్తవనుంది. మూడు ప్రాంతాల్లో ఈ గూగుల్ క్యాంపస్లు ఉంటాయి. ఒకటి తర్లువాడ, అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ రోడ్డు. రెండు అడవివరం, సింహాచలం పరిసరాలు. మూడు రంభిల్లి, అనకాపల్లి జిల్లాలో. ఈ ప్రాజెక్టు కోసం రోజుకు రెండు వేల ఐదు వందల మెగావాట్ల విద్యుత్, లక్షల గ్యాలన్ల నీటి సరఫరా అవసరం. ఇది దేశంలోనే అతిపెద్ద డిజిటల్ మౌలిక వసతుల ప్రాజెక్టుగా నిలవనుంది. గూగుల్తో పాటు ఇతర టెక్ దిగ్గజాలు కూడా విశాఖలో అడుగు పెడుతున్నాయి. Meta ప్రపంచాన్ని కలిపే Waterworth పేరుతో వేసిన సముద్ర అడుగు కేబుల్ ప్రాజెక్టులో విశాఖను ల్యాండింగ్ సైట్గా ఎంపిక చేసింది. ఇది భారత్, అమెరికా, బ్రెజిల్, దక్షిణాఫ్రికాలను కలుపుతుంది. TCS కూడా ఒక గిగావాట్ సామర్థ్యంతో కొత్త డేటా సెంటర్ను స్థాపించేందుకు ప్లాన్ చేస్తోంది. T V S industrial and logistics park రెండు వందల యాభై కోట్ల రూపాయలతో గ్రేడ్ ఏ లాజిస్టిక్స్ పార్కును నిర్మించనుంది. ఈ పెట్టుబడులు కలిపి విశాఖను ప్రపంచ డిజిటల్ హబ్గా మార్చనున్నాయి.
IT మంత్రి నారా లోకేష్ అక్టోబర్ పద్నాలుగున ఢిల్లీకి వెళ్లి గూగుల్ అధికారులతో తుది ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. విశాఖను భారతదేశం ఏఐ సిటీగా నిలబెట్టే అవకాశం ఉందని లోకేష్ అన్నారు. వచ్చే ఐదేళ్లలో విశాఖ మరో సిలికాన్ వ్యాలీ కావడం ఖాయమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ అభివృద్ధిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.